కర్ణుడు చిన్ననాటి నుంచే అద్భుతమైన ధైర్యం, ప్రతిభ కలవాడు. అతనికి గొప్ప యోధుడవ్వాలనే కల ఉండేది. ఉన్నతమైన ధనుర్విద్య నేర్చుకోవాలని అతని మనసు తపన పడింది. కానీ ద్రోణాచార్యుడి వద్ద శిష్యుడవ్వాలని వెళ్ళినప్పుడు అతని తక్కువ జన్మ కారణంగా కఠినంగా తిరస్కరించబడ్డాడు. ఈ నిరాకరణ కర్ణుని హృదయాన్ని గాయపరిచినా అతని సంకల్పాన్ని తగ్గించలేదు. తన కలను నెరవేర్చుకోవాలని నిర్ణయించిన కర్ణుడు బ్రాహ్మణుడి వేషంలో పరశురాముని వద్దకు వెళ్ళి శిష్యుడయ్యాడు. అతను కఠిన సాధనతో పరశురాముని ప్రసన్నం చేసుకుని అత్యున్నత విద్యను అభ్యసించాడు. కానీ ఒకరోజు నిజం బయటపడింది. పరశురాముడు కర్ణుడు బ్రాహ్మణుడు కాదని తెలుసుకున్న వెంటనే తీవ్ర కోపంతో శపించాడు. నీకు నేర్పిన విద్య నీకు అత్యవసరమైన సమయంలో నీకు ద్రోహం చేస్తుంది. ఈ శాపం కర్ణుని భవిష్యత్తును విషాదకరంగా మార్చింది.